హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి 100 కౌంట్ కాటన్ శారీస్ అండి. మన దగ్గర కాటన్ కలెక్షన్ గురించి చెప్పక్కర్లేదు అనుకుంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, మన కలర్స్ గురించి కానీ క్వాలిటీ గురించి కానీ. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా నచ్చిన కలర్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క శారీకి వచ్చేసి 5 5 పీసెస్ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేది ఎలాగో సమ్మర్ కాబట్టి మీకు నచ్చిన కలర్ ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోండి. సో మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బిస్కెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా 100 కౌంట్ కాటన్ శారీస్ అనమాట. ఇదిగోండి, పైన బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి డబల్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇలాగా కింద బార్డర్ ఏమో అలా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. దీని పళ్ళు వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది కాంబినేషన్. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్కి మనకి బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి లైనింగ్ కూడా అవసరం లేదనమాట బ్లౌజ్కి, మంచి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి పీకాక్ గ్రీన్కి బిస్కెట్ కలర్ బార్డర్ అనమాట. నేను వీటి గురించి ఎక్కువ కూడా చెప్పదలుచుకోలేదండి, ఎందుకంటే చాలా వీడియోస్లో పెట్టాము అండ్ చాలా శారీస్ డిస్పాచ్ చేసామన్నమాట. అంటే చాలా శారీస్ కొరియర్ చేసాము, ఒక్కసారి కూడా మాకు రిమార్క్ అనేది లేదు. సో వీటి గురించి ఎక్కువ కూడా చెప్పట్లేదు, జస్ట్ కలర్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి చాలు. ఇదిగోండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్కి మనకి వైట్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి చిల్లీ రెడ్ అండి. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్. ఇదిగోండి, బార్డర్లో ఏంటంటే మనకి వైట్ మీద రెడ్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగోండి, బార్డర్ కూడా డిఫరెంట్గా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్, ప్రింట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. సో కలర్ అనేది అస్సలు పోదండి, కలర్ గ్యారంటీ ఇస్తాము. అండ్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఓవరాల్ ప్రింట్ వచ్చిందండి. బ్లౌజ్ మనకి బార్డర్ ఎలా అయితే వచ్చిందో బ్లౌజ్ అలా వచ్చింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. And plain red colour border వచ్చింది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కానీ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది రివర్స్లో ఉన్నట్టుంది. ఇదిగోండి, ఇదనమాట ఓవరాల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్. కాటన్స్ పెట్టి ఒక 1 వీక్ అవుతుందండి. కాటన్ అండ్ కాటన్ రెగ్యులర్గా ఉంటాయి అన్నమాట. మనం ఏంటంటే మధ్యలో కొంచెం మంగళగిరి ఐటమ్, మంగళగిరి పట్టు, మంగళగిరి సిల్క్ శారీస్ అవి పెట్టాను. సో ఇవి గ్యాప్ వచ్చింది, ఒక 1 వీక్ అవుతుంది. అందరూ కాల్ చేసి మేడం కాటా శారీస్ ఎప్పుడు, కాటన్ శారీస్ ఎప్పుడు వీడియో అని చెప్పి అడుగుతున్నారు. సో మన దగ్గర కాటన్ కలెక్షన్కి అంత డిమాండ్ ఉందండి. అందరూ కాల్ చేసి మరీ బాగుందని చెప్తా ఉంటారనమాట. సో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చూసుకోండి శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి white colour, white and pink combination. Saris అయితే చూడ్డానికి కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వైట్ మీద మనకి చిన్న చిన్న డాట్స్ వచ్చి అండ్ మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, చాలా బాగుంది శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు, మ్యాంగో డిజైన్ వచ్చింది. అండ్ పింక్ కలర్ వచ్చి మధ్యలో మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట వైట్ మీద. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ పింక్ కలర్కి వైట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. డబల్ బార్డర్ లాగా వచ్చింది, ఎల్లో అండ్ వైట్. ఇది blouse. White and pink combination చాలా బాగుంటుందండి. సో కాటన్స్లో వైట్స్ కూడా చాలా బాగుంటాయండి. అంటే రెగ్యులర్గా డైలీ వేర్ కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంటాయి అన్నమాట. మనకి డైలీ ఇంట్లో కట్టుకున్న లుక్ వైజ్ మనకి చూడడానికి కూడా ప్లెజెంట్గా ఉంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ పింకే మనకి డిజైన్ మారింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే చూడడానికి ఎంత హాయిగా ఉందో అసలు చెప్పాలంటే. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి పీకాక్ ప్రింట్స్ వచ్చి, వైట్ మీద పీకాక్ ప్రింట్ వచ్చి చాలా బాగుందన్నమాట. అక్కడక్కడ పీకాక్స్, చిన్న పీకాక్స్ వచ్చి మనకి కింద బార్డర్లో కొంచెం పెద్ద పీకాక్స్ వచ్చినాయి అనమాట. ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. White and pink colour border వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నాకెందుకో వైట్స్ చాలా ఇష్టం అండి. కాటన్స్లో వైట్స్ బాగుంటాయి. అండ్ ఇది పళ్ళు.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ పింక్ కలర్కి వైట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది border and blouse thick cotton fabric. So పదే పదే చెప్తున్నా అనుకోవద్దు, లేట్ చేయకుండా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనమాట. 100 count cotton sarees 1050 rupees ఇవన్నీ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అనమాట. పీచ్ కలర్స్ ఎన్ని రీస్టాక్ చేయించినా ఉండట్లా అండి, చాలా మంది ఇష్టపడుతున్నారు పీచ్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, peach and red combination. Sari అంతా కూడా చెట్లండి, ట్రీస్ అనమాట, ట్రీ డిజైన్ వచ్చింది. ఇదిగోండి peach colour and red colour border. One side ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది అండ్ అటు సైడ్ ఏమో మనకి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. మరీ పెద్దది కాదు, ఇదిగోండి చూసుకోండి. సో ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ పళ్ళు వచ్చింది, మంచి బ్రైట్ చిల్లీ రెడ్ అండి. లైట్ పీచ్ కలర్కి డార్క్ బ్రైట్ చిల్లీ రెడ్ వచ్చి శారీ చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి రెడ్కి పీచ్ కలర్ బార్డర్ అనమాట. ప్లెయిన్ రెడ్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది. సో ఎవరికైనా సరిపోతాయి శారీస్. అండ్ ఈ హైట్ కూడా మనకి 44-45 ఉంటుంది అనమాట. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్కి బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఆరెంజ్కి బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చిందండి. కలర్స్ అయితే ఒక 10% లైట్ అనుకునే తీసుకోండి, ఎందుకంటే కొంతమంది ఫోన్ బ్రైట్నెస్ బట్టి మరీ డార్క్గా కనిపిస్తాయి అనమాట కలర్స్. ఆరెంజ్ అయితే మరీ ఎక్కువ డార్క్గా కనిపిస్తుంది, బట్ బయట అయితే మంచి ఆరెంజ్ కలర్ అనమాట. సో అందుకే ఒక 10% లైట్ అనుకొని తీసుకోండి శారీస్ అయితే. ఆరెంజ్కి మనకి బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ బార్డర్లో కూడా మనకి ప్రింట్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో ఓవరాల్ ప్రింట్ వచ్చిందండి. మనకి శారీ అంతా కూడా కొంచెం ప్లెయిన్ లాగా ఉంది కాబట్టి ఇట్లాగా ప్రింట్ వస్తేనే బాగుంటుంది. ప్లెయిన్ కాదు, బట్ మధ్యలో ఇట్లాగా సెల్ఫ్ ప్రింట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఓవరాల్ ప్రింటెడ్ బ్లౌజ్ లాగా వచ్చింది అనమాట. అండ్ బార్డర్ లో మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, బాగా ఇచ్చారు బ్లౌజ్.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి cross design, yellow and brown colour, rust colour అండి, ఎల్లో అండ్ రస్ట్ కలర్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్రాస్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు వదలద్దు. క్రాస్ డిజైన్స్ చాలా తక్కువ ఉన్నాయి, సో చూసుకోండి. ఎల్లో అండ్ రస్ట్ కలర్ వచ్చి కాంబినేషన్ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో రస్ట్ కలర్కి మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి, శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి yellow and pink colour combination. మనకి శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఎల్లో అండి, ఎల్లో అండ్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది కాంబినేషన్ కలర్ కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో పింక్కి మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది అనమాట. పింక్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే కలర్స్ చూపిస్తుంటేనే ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి చిల్లీ రెడ్కి లైట్ క్రీమ్ కలర్ బార్డర్ అనమాట. అండ్ బార్డర్లో కూడా మనకి ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి ఇట్లాగా స్ట్రైట్గా ఇట్లాగా మధ్యలో బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట రెడ్ మీద. మంచి చిల్లీ రెడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో ఓవరాల్ ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి మంచి కలంకారీ బ్లౌజ్ లాగా వచ్చింది. ఓవరాల్ ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట బ్లౌజ్.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఆ రెడ్లోనే మనకి బార్డర్ ప్రింట్ మారిందండి, చూసుకోండి. ఇది వచ్చేసి కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది బార్డర్లో, ఇదేమో అమ్మాయి బొమ్మలు అనమాట బార్డర్లో. సో చూసుకోండి అండ్ చూసి క్లియర్గా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకునే వాళ్ళు. ఇది వచ్చేసి మనకి అమ్మాయి బొమ్మలు వచ్చింది బార్డర్. శారీ అంతా కూడా సేమ్ దానిలానే ఇప్పుడు చూపించిన శారీ లానే అండి ప్రింట్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్, దీని పళ్ళు ఏమో అమ్మాయి బొమ్మలు ఉన్నాయన్నమాట పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ప్రింట్ అనమాట. ఓవరాల్ ప్రింట్ వచ్చేసి మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది బ్లౌజ్. సేమ్ బ్లౌజ్ అయితే ఈ శారీ బ్లౌజ్ లానే వచ్చిందండి, జస్ట్ ఆ బార్డర్లో ప్రింట్ మారింది అంతే. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అనమాట. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, చాలా రేర్గా వస్తాయి ఇలాంటి కలర్స్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లీవ్స్ డిజైన్ వచ్చి కలర్ కూడా భలే ఉంది. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్ కూడా వెరైటీగా ఉందన్నమాట, బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి వైట్ కలర్ పళ్ళు వచ్చిందండి. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఏమో మనకి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. బార్డర్ ఎలా అయితే ఉందో డిజైన్ కొంచెం వైట్ మీద మనకి గ్రీన్ కలర్ డిజైన్ వచ్చి బ్లౌజ్ బాగుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం ఓపెన్ చేస్తున్నా. ఇది blouse, light green colour border, white మీద గ్రీన్ ప్రింట్ వచ్చేసి బార్డర్ వచ్చేసి light green colour border. Blouse కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి, బాగుంది. ఈ శారీ అయితే 100 కౌంట్ కాటన్స్లో కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇంక్ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ అనమాట. ప్లెయిన్కి మనకి అటు ఇటు వైట్ కలర్ బార్డర్ వచ్చింది, వైట్ మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ప్లెయిన్ అనమాట, చాలా బాగుంది. మంచి navy blue, dark blue colour.
ఇది పళ్ళు, వైట్ మీద బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. మనకి గ్రీన్ కలర్ శారీకి ఎట్లా అయితే వచ్చిందో బ్లౌజ్ ఆ ప్యాటర్న్లో వచ్చిందండి. వైట్ మీద మనకి బ్లాక్ ప్రింట్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇది బార్డర్, ఇది బ్లౌజ్. మనకి ప్రింట్స్ కానీ కలర్ కానీ అస్సలు పోవండి. మన దగ్గరికి యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. సో కలర్ అనేది అస్సలు పోవు. ఎంత డార్క్ కలర్స్ అయినా కూడా కలర్స్ అనేవి అసలు పోవండి. మనకి శారీ ఎలా అయితే ఉందో మనం ఎన్నిసార్లు వాష్ పడినా కూడా శారీ అయితే కలర్ అనేది దిగదనమాట. సో ఆ విషయంలో మీరు డౌట్ పడక్కర్లేదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ రంగోలీ అండి. ఆ ముగ్గులు వచ్చినాయి శారీ అంతా కూడా ముగ్గులు డిజైన్ అనమాట. భలే ఉంది శారీ అయితే, చాలా బాగుంది. చిన్న చిన్న ముగ్గు డిజైన్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసి మనకి వైట్ మీద పింక్ కలర్ ప్రింట్ వచ్చింది. ఈ శారీ కూడా భలే ప్లెజెంట్గా ఉంది చూడ్డానికైతే. ఇది పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఎలా అయితే ఉందో ప్రింట్ సేమ్ అట్లానే బ్లౌజ్ అండి. ఓవరాల్ ప్రింట్ వచ్చి మనకి డార్క్ పింక్ కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, మంచి pink and white colour combination. Saris అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ శారీస్. అండ్ వచ్చేది సమ్మర్ కాబట్టి నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, కాటన్స్ అనేది ఎవ్వరు ఇష్టపడని వాళ్ళే ఉండరనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అండి. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి pink and lavender colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అక్కడ చిన్న చిన్న సన్ ఫ్లవర్స్ అండి, ఇవన్నీ ఫ్లవర్స్ అనమాట డిజైన్ వచ్చేసి. అండ్ లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది. దీని పళ్ళు ఏమో ఇదిగోండి లావెండర్ కలర్ పళ్ళు అనమాట. పళ్ళు ప్రింట్ కూడా బాగుంది. లావెండర్ కలర్ వచ్చి పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లావెండర్కి మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్ ప్లెయిన్ లావెండర్కి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కాంబినేషన్ కానీ ప్రింట్ మారింది, చూసుకోండి ఒకసారి. శారీ అంతా కూడా ఇలా ఓవరాల్ ప్రింట్ వచ్చింది, pink and lavender colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, లావెండర్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ ఏమో మనకి ఇదిగోండి ప్లెయిన్ లావెండర్కి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. రెడిష్ పింక్ కలర్ వచ్చిందనమాట బార్డర్. శారీ అంతా ప్రింట్ ఇలా ఉంటుందండి, చూసుకోండి. ఒక సైడ్ ఏమో సింగిల్ బార్డర్ వచ్చింది, అదే స్మాల్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చి కిందేమో కొంచెం బిగ్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. బార్డర్ కూడా మనకి సేమ్ కలరే అండి, జస్ట్ అటు ఇటు పింక్ కలర్ వచ్చింది కాంట్రాస్ట్, కింద డిజైన్ వచ్చి కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది, మంచి mehndi green and pink colour combination. Pink కూడా కాదండి, కొంచెం రెడిష్ షేడ్ వస్తుంది అనమాట బార్డర్. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ రెడిష్ పింక్ కలర్కి మనకి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ collection cotton sarees, 100 count cotton sarees అనమాట. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి అండి, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో వీటి క్వాలిటీ గురించి అయితే ప్రతి వీడియోలో చెప్పక్కర్లేదు, ఈ పాటికి అందరికీ అర్థమైపోయి ఉంటుంది. తీసుకున్న వాళ్ళే, ఆర్డర్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు అనమాట. సో అంత ఫైన్ క్వాలిటీ అండ్ ఫైన్ మంచి మంచి కలర్స్ అనమాట, కలర్ కాంబినేషన్స్. సో మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో మరిన్ని మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.